కార్మిక హక్కుల కోసం పరితపించి పనిచేసే సిఐటియు పథకాలను వాడవాడల ఎగిరివేయండి మేడే స్ఫూర్తితో కార్మిక వర్గానికి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఉద్యమించండి పిఎస్ రాధాకృష్ణ సిఐటియు జిల్లా అధ్యక్షులు రేపు జరగబోయే ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని వాడవాడల కార్మికుల ఐక్యతకు నిదర్శనంగా ఎర్ర జెండాలు ఎగిరవేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబు పిలుపునిచ్చారు సుదీర్ఘ పోరాటం ద్వారా పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో కార్మికులు సాధించుకున్న పని గంటలను నేటి పాలకులు తిరిగి కుప్పకూల్చి బానిస విధానానికి నెట్టివేసే విధంగా చేస్తున్నారన్నారు కార్మిక హక్కులకు విఘాతం కలిగిస్తూ నేటి దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కార్మిక వితరక విధానాలను అనుసరిస్తుందన్నారు హక్కులను ఐక్యంగా కాపాడుకుంటాం కార్మిక వర్గ ఐక్యత ఏమిటో చూపిస్తామనే పట్టుదల పథకాలు ఎగరవేత్తలు కనిపించాలని వారు పిలుపునిచ్చారు నూట ముప్పై తొమ్మిదో మేడైని ఐక్యంగా వాడ వాడవాడల వీధి బీదిన ఎర్ర జెండాలు ఎగిరేసి ఒక ప్రతిరంబరాలని చెప్పి ఆల్ ఇండియా సిఐటీ కమిటీ పిలిపించింది దాంట్లో భాగంగా కర్నూలు నగరంలో కూడా కర్నూలు జిల్లాలో కర్నూలు నగరంలో వందలాది పతాకాష్కరలు వీధి వీధి వాళ్ళ వలన భవన నిర్మాణ కార్మికులు ఆటో కార్మికులు చిన్నపరతులు అంటే హమాలి కార్మికులు రిక్షా కార్మికులు వీళ్ళందరూ కూడా జెండాలు ఎగరేసుకొని ఆ రోజు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఒక ప్రతినిధి గురాలని చెప్పి సిఐటియు ఆల్ ఇండియా కమిటీ పిలిపించింది దాంట్లో భాగంగా మే ఒకటో తేదీన కర్నూలు నగరంలో పెద్ద ర్యాలీ జరపబోతున్నాం ఒక బహిరంగ జరపబో బహిరంగ సభ జన్మబోతున్నాం దాంట్లో ఒకటే పిలుపు ప్రజలకి ప్రజలారా ఆలోచించండి ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కింద సాధించుకునేటువంటి నలభై నాలుగు చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నీ రద్దు చేసి కట్టు బాధ్యతలుగా మిగిలినటువంటి చట్టాలు అనుమతి చేయాలని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తుంది దానికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడమే కాకుండా మే ఇరవై తేదీ సమ్మె కూడా పిలిపించారు దీని అందరికీ సమాయత్తం కావాలని చెప్పి కార్మిక వర్గానికి పిలిపించడం జరుగుతుంది నూట ముప్పై తో మే దినోత్సవం సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఏదైతే లేబర్ కోళ్లను అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో ఆ లేబర్ కోడ్ను ఉపసంహరించుకోమని చెప్పి డిమాండ్తోన ఈ మేడే దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి సిఐటి ఆల్ ఇండియా కమిటీ పిలుపుకోవడం జరిగింది ఈరోజు కార్మిక చట్టాలనేవి దాదాపు నూట తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మిక వర్గం సంఘటితంగా పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలని కార్మిక హక్కులని కాలరాశి పద్ధతిలోనూ ఈరోజు నరేంద్ర మోడీ గారు నాలుగు లేబర్ కోళ్ళని తీసుకురావడం జరిగింది ఈ నాలుగు లేబర్ కోళ్ళు అమలు జరిపినట్లయితే కార్మికులు కట్టబానిసరిగా మారడానికి అవకాశం ఉంటుంది ఎందుకోసం అంటే ఎనిమిది గంటల పనితరాలు ఉండవు కనీస వేతనం ఉండవు కనీస సౌకర్యాలు ఉండవు ఏమి అడడానికి కూడా ఎటువంటి హక్కులు ఉండవు చివరికి యూనియన్ పెట్టుకోవాలని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా చాలా ఇబ్బందులు చాలా అవస్థలు పడాల్సిన పరిస్థితి ఉంటుంది అందుకోసం అంటే ఎటువంటి సమీక్ష హక్కు కూడా లేకుండే పరిస్థితి దాపురుస్తుంది అందుకోసమే ఈ యొక్క నూట ముప్పై తొమ్మిది దినోత్సవాన్ని ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంగా భావించాలని చెప్పి ఈ లేబర్ కోడ్లు ఉపశమించేందు వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేసిన